వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అసలు ఈ వీడియోలో బంగారం అదేవిధంగా వెండి ధరలు పెరిగిందా తగ్గిందా, వారం రోజుల నుంచి పరిస్థితి మార్కెట్లో ఎలా ఉందనే పూర్తి సమాచారం ఉండబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాం. ఇక ముఖ్యంగా షాపుల వైపు కూడా సరిగ్గా వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఇప్పుడు మనం చూడొచ్చు. అయితే బంగారం ధరలు కొన్ని రోజులుగా పెరుగుతూ అదేవిధంగా తగ్గుతూ కూడా వస్తుంది. అయితే గత నెల రోజులుగా పెరుగుతున్న బంగారం ధరలు చూసినట్లయితే జనాలు గోల్డ్ షాప్ వైపు కూడా వెళ్ళడం మానేశారనమాట. అయితే గత రెండు రోజులుగా గనక బంగారం ధర చూసుకున్నట్లయితే తగ్గుతూ వస్తుందండి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే తగ్గి తొంభై వేల ఆరు వందల అరవై రూపాయల వద్ద అయితే కొనసాగుతుంది. అదేవిధంగా పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే తొమ్మిది వందల రూపాయలు తగ్గి ఎనభై మూడు వేల వంద రూపాయలకైతే చేరింది. మరి నిజానికి ఇప్పుడు వెండి ధరలు అదేవిధంగా బంగారం ధరలు తగ్గిందా పెరిగిందని గత నెల రోజుల నుంచి ఈ యొక్క వారం రోజుల వరకు కూడా కంపేర్ చేసి అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఇది గత వారానికి సంబంధించిన డీటెయిల్స్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక వేల రెండు వందల రూపాయలు ఉండగా వారం రోజుల్లో ఐదు వందల నలభై రూపాయలు తగ్గి తొంభై వేల ఆరు వందల అరవై రూపాయలకైతే చేరింది. అంటే గ్రాము బంగారానికి యాభై నాలుగు రూపాయలు యాభై నాలుగు రూపాయలు అయితే తగ్గిందండి. నిన్న ఒక్కరోజే తులానికి పది గ్రాములు తొంభై మరి గమనించినట్లయితే పది గ్రాములు తొమ్మిది వందల రూపాయలు అయితే తగ్గింది. అంటే ఒక్క రోజులోనే తులానికి ఇంత తగ్గిందంటే మీరే అర్థం చేసుకోవచ్చు. ఇక ఇరవై రెండు క్యారెట్ల పరిస్థితి కనుక చూసినట్లయితే పది గ్రాముల బంగారం విషయానికి వస్తే గత వారం ఎనభై మూడు వేల ఆరు వందల రూపాయలు పలకగా వారం రోజుల్లోనే కేవలం ఐదు వందల రూపాయలు తగ్గి ఎనభై మూడు వేల వంద రూపాయల వద్ద అయితే కొనసాగుతుంది. అంటే గ్రాము బంగారానికి యాభై మాత్రమే పెరిగింది. అయితే నిన్న ఒక్క రోజులోనే ఇరవై రెండు క్యారెట్ల బంగారం తులానికి పది గ్రాములు కనుక గమనించినట్లయితే ఎన ఎనిమిది వందల తొంభై రూపాయలు అయితే తగ్గింది. ఎనిమిది వందల తొంభై రూపాయలు అయితే తగ్గింది. మరి వెండి ధరలు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో గమనించినట్లయితే కిలో వెండి ధరపై గత వారం రోజులు కనుక గమనించినట్లయితే లక్ష పదమూడు వేల రూపాయలు ఉండగా ప్రస్తుతం లక్ష మూడు వేల రూపాయల వద్ద అయితే కొనసాగుతుంది. మరి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, వారం రోజుల్లో పదివేల రూపాయలు అయితే తగ్గింది వెండి ధరపై. మరి కంపేర్ చేసినట్లయితే బంగారం వెండి ధరలు బాగానే తగ్గి వస్తుందండి. మరి ఇప్పుడు మార్కెట్లో ప్రస్తుతానికి పరిస్థితి అయితే ఈ విధంగా ఉన్నాయి.